ఒక జటని పైకి పెరికి భూమండలానికి మధ్యలో వేసి కొట్టాడు. కొట్టి కొట్టగానే ఆయన సంకల్పాన్ని అనుసరించి అందులోంచి ఒక బ్రహ్మాండమైన మూర్తి పైకి లేచాడు. అభ్రం లిహాదభ్ర విభ్రమ భ్రభ్రమ కృన్నీల దీర్ఘ శరీరమమర ప్రజ్వల జ్వలన దీప్త జ్వాలికా జ్వాల జజ్వల్యమాన కేశములు మెరయ జండ దిగ్వేదండ శుంఠాబదోర్దండ సహస్రద్యుతిహేతి సంగమొప్ప వీక్షణత్రయలోక వీక్షణద్యుతిలోక నీక్షణతతి దుర్నిరీక్షమగుచు గ్రకచ కఠిన కరాళ దంష్టలు విలుంగ ఘన కపాలాస్తి మలికలు దనర అఖిలలోక భయంకరుండగుచు వీరభద్రుడు దయించమారట రుద్రుడగుచు అన్నారు. అసలు వీరభద్రజనంలో పోతన గారు ఎంత అనుభవించేశారో, ఆయన ఘంటం ఎలా కదిలిందో, ఎలా వీరభద్రుడు ఉదయించాడని శివమహాపురాణం కూడా ఇంత గొప్పగా చెప్పలేకపోయింది. అంత గొప్ప పద్యం పడిపోయింది పోతన గారికి. అభ్రంలిహాదభ్ర విభ్రమ భ్రభ్రమ కృన్నీల దీర్ఘ శరీరమమర, ఆకాశాన్ని తగిలేటంతటి పెద్ద శరీరంతో, మంటలు మండుతున్నాయా అన్నట్టుగా లేచి నిలబడినటువంటి వెంట్రుకలతో, పెద్ద నాలుకతో, ఉగ్రమైన స్వరూపంతో, వేయి సింహాలను పూంచినటువంటి రథం మీద కూర్చున్నవాడై ఆవిర్భవించి పైకి లేచాడు. లేచి భయంకరమైనటువంటి ఘన కపాలాస్థి మాలికలు తన రా పుర్రెల మాలలు ఎముకల దండలు వేసుకుని విభూతి ఒళ్ళంతా రాసుకుని పెద్ద నవ్వు నవ్వుతూ, తండ్రి ఏమి ఆజ్ఞ, నన్నెందుకు సృజించారని అడిగాడు.